అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కుటుంబంతో కలిసి భారత్లో పర్యటిస్తున్నారు. అంతకుముందు జేడీ వాన్స్కు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్వాగతం పలికారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు భారత్లో జేడీ వాన్స్ పర్యటిస్తారు. సాయంత్రం ప్రధాని మోదీ నివాసానికి జేడీ వాన్స్ వెళ్తారు. సాయంత్రం ప్రధాని మోదీతో జేడీ వాన్స్ సమావేశం కాబోతున్నారు. భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కుటుంబంతో కలిసి భారత్లో పర్యటిస్తున్నారు. అంతకుముందు జేడీ వాన్స్కు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్వాగతం పలికారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు భారత్లో జేడీ వాన్స్ పర్యటిస్తారు. సాయంత్రం ప్రధాని మోదీతో జేడీ వాన్స్ సమావేశం అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నట్లు సమాచారం.